నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వీడియో చూస్తున్న నిన్ను ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. నువ్వు అభివృద్ధి పొందాల, నువ్వు స్వస్థత పొందాల, నువ్వు అనేకమైన దీవెనలు పొంది బహుగా ఫలిస్తే తండ్రికి మహిమ. యేసయ్య నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఎందుకంటే నువ్వు రోగంలో ఉండడం, పాపంలో ఉండడం ప్రభు యొక్క చిత్తం కానే కాదు. నువ్వు ఫలిస్తే మొట్టమొదటిగా సంతోషించేది ప్రభువైన యేసుక్రీస్తు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, ఎనభై ఒకటో కీర్తన పదో వచనం. ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు నగు యెహోవాను నేనే. దేవునికి స్తుతి కలుగును గాక. ఐగుప్తు దేశంలో నుంచి నిన్ను రప్పించిన దేవుడు నగు యెహోవాను నేనే అంటున్నాడు. ఈరోజు నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ యొక్క బాధలో, నీ యొక్క రోగంలో నిన్ను విడిపించేది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. చూడండి, ఆనాడు మరి ఐగుప్తు దేశంలో బాధను అనుభవిస్తూ, శ్రమను అనుభవిస్తూ కృంగిన స్థితిలో ఉన్నప్పుడు ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? వారి బంధువుల, వారి ఫ్రెండ్సా? మరి వారిని ఎవ్వరు జ్ఞాపకం చేసుకోలేదండి. కానీ ప్రభు ఒక్కడే వారి మూలుగు విని జ్ఞాపకం చేసుకున్నాడు. నువ్వు ఎప్పుడు ప్రభు జ్ఞాపకంలో ఉండాలి. ఎప్పుడు నిన్ను ప్రభు జ్ఞాపకంలో నువ్వు ఉన్నప్పుడు నీ మీదకి వచ్చే ప్రతి సమస్య సమాధానంగా మారిపోతుంది. నీ మీదకి వచ్చే ప్రతి రోగం, వ్యాధి కూడా ఏది కూడా నిన్ను ఏం చేయలేదు. వచ్చిన ప్రతిదీ వెనక్కి వెళ్ళాల్సింది. ఎందుకంటే నువ్వు ప్రభు జ్ఞాపకంలో ఉన్నావు కాబట్టి నీ మీదకి వచ్చే ప్రతిదీ అవన్నీ కూడా మళ్ళా వెనుతిరగాల్సిందే, మళ్ళా వెనక్కి పారిపోవాల్సిందే. ఎందుకంటే ప్రభు జ్ఞాపకంలో ఉన్న వారిని అవి టచ్ చేయవండి. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న నీవు, ఆరాధిస్తున్న నీవు ఆయన కనిపించాల. నువ్వు ఆయన కనిపిస్తే ఆయన జ్ఞాపకంలో ఉంటావు. చూడండి, మన ఇంటికి ఎప్పుడో ఒకసారి వచ్చే వాళ్ళు జ్ఞాపకం ఉంటారా? ఎప్పుడు వచ్చేవారు జ్ఞాపకంలో ఉంటారా? ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారి, ఆ ఐదేళ్ళకి ఒకసారి వచ్చేవాళ్ళు జ్ఞాపకంలో ఉండరండి. కానీ ఎప్పుడు నీకు కనిపిస్తూ ఉన్నవారు వారు జ్ఞాపకంలో ఉంటారు. అలాగే దేవుని సన్నిధికి నువ్వు ఎలా వెళ్ళాలంటే కంటిన్యూగా, ఎప్పుడో మనకు నచ్చినప్పుడు, మనకి ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి అలా వెళ్ళి ఇలా రావడం కాదు. ప్రభువైన యేసుక్రీస్తును మనస్ఫూర్తిగా ఆయన సన్నిధికి వెళ్ళి నువ్వు ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, ఆయన కలుసుకున్నప్పుడు దేవుని జ్ఞాపకంలో నువ్వు ఎప్పుడూ ఉంటావు. నీ కుటుంబంలోకి వచ్చే సమస్యలన్నీ సమాధానంగా అయిపోతాయి. నీ కుటుంబంలోకి వచ్చే ప్రతి ప్రాబ్లం అది క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఆయన జ్ఞాపకంలో నువ్వు ఉన్నావు కాబట్టి నీ కుటుంబంలో కరువు కానీ, దుఃఖం కానీ, వేదన కానీ, ఇవేమి వచ్చి నిన్ను ఇబ్బంది పరచవు, బాధించవు, నిన్ను కృంగదీయవు. ఎప్పుడు నువ్వు ఉత్సాహ ధ్వనితో ఉంటావు, ఎప్పుడు నువ్వు క్షేమంతో ఉంటావు, ఎప్పుడు నువ్వు సంతోషంతో ఉంటావు, ఎప్పుడు నువ్వు సమాధానంతో ఉంటావు. ఎందుకంటే నువ్వు ఆయన జ్ఞాపకంలో ఉన్నావు కాబట్టి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ప్రభు జ్ఞాపకంలో ఉన్నారు కాబట్టి వారు విడిపించబడ్డారు, వారు రక్షించబడ్డారు, పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించబడ్డారు. ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. వారి మూలుగు విని వారి జ్ఞాపకం చేసుకుని విడిపించిన నీ దేవుడు నాకు యెహోవాను నేనే అంటున్నాడు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ స్థితి ఏమైనా ప్రభు జ్ఞాపకంలో ఉండడానికి ఇష్టపడు, ప్రభువును ఆరాధించడానికి ఇష్టపడు, ప్రభువును ఆయన సన్నిధిలో వెతకడానికి ఇష్టపడు. అప్పుడు నీ జీవితంలో అద్భుతం, ఆశ్చర్యకార్యములు ప్రభు తప్పకుండా జరిగిస్తాడు. ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటే ఇంకేంటండి? ఆయన జ్ఞాపకంలో ఉంటే అన్ని విషయాల్లో నీ స్థితిని మార్చే దేవుడు, నీకు క్షేమాభివృద్ధి కలుగజేసే దేవుడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, మంచి తీర్మానం తీసుకో. ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకొని అద్భుతం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎల్లప్పుడూ నీ జ్ఞాపకంలో ఉండాలి, నీ ఎదుట ఉండాలి నాయన. ఎప్పుడు నీ జ్ఞాపకంలో ఉన్నప్పుడు వారి మీదకి వచ్చే శ్రమలో, దుఃఖంలో, వేదనలో వారిని విడిపిస్తానంటున్నావు. మంచి తీర్మానం కలిగించి ఈ మాటలు ప్రతి హృదయంలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. మీ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. మీ బిడ్డలకు ఏమైతే కావాల్సి ఉన్నాయో అవి నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి కుటుంబంలో ఉన్న అలజడులన్నీ మానిపివేసి నిర్మలమైన శాంతి సమాధానంతో ప్రతి కుటుంబాన్ని నింపి నీ ఆశీర్వాదములతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.